మద్యం తాగి తమ కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయని మద్యం షాపులు వద్దంటూ రోడ్డుపై నినాదాలు చేసిన మహిళలను ఎక్కువ మందిని చూసే ఉంటాం. అయితే అందుకు భిన్నంగా nellore జిల్లా ఉదయగిరి మండలం గండిపాలెంలో మద్యం షాపు కావాలంటూ ఆ గ్రామానికి చెందిన మహిళలు, పురుషులు గురువారం బస్టాండ్ సెంటర్లో నిలిచి మా గ్రామానికి మద్యం షాప్ కావాలి అంటూ నినాదాలు చేశారు. చూపరులకు ఇది ఆశ్చర్యంగా అనిపించినప్పటికీ ఆ మహిళలు మాత్రం మద్యం షాప్ కావాలని డిమాండ్ చేశారు.
అది ఒకసారి గట్టిగా కేక పెట్టండి రెండు సార్లు. అది ఒకసారి గట్టిగా కేక పెట్టండి రెండు సార్లు.